హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel AMMAYIGAARI RUCHULU. Please ఈ వీడియోస్ చూసిన వాళ్ళు ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రెసిపీస్ అయితే మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫాలో కాండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు నేను కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. ఏంటి అంటే semiya upma. ముందుగా నేనైతే semiya upma ప్రిపేర్ చేయడానికి స్టవ్ మీద కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేయడం జరిగింది. యాడ్ చేసుకున్న తర్వాత నూ నూనె అయితే వేడెక్కిన తర్వాత పోపు గింజలు అయితే యాడ్ చేసుకున్నానండి. పోపు గింజలు కాస్త గోధుమ రంగులోకి వచ్చిన తర్వాత నెక్స్ట్ మనం చేయాల్సింది ఏంటంటే పల్లీలు. ఇష్టం ఉన్న వాళ్ళు పల్లీలు వేసుకోండి. సో పల్లీలు కూడా గోధుమ రంగులోకి వచ్చేదాకా చూసుకోవాలండి. ఒకసారి అట్లా కలబెట్టుకున్న తర్వాత నెక్స్ట్ నేనైతే ఆ మిక్చర్లోకి నేనైతే ఆనియన్స్ అయితే యాడ్ చేసుకోవడం జరిగింది. ఆనియన్స్ యాడ్ చేసుకొని కాస్త అలా నూనెలో గో వేగనివ్వాలి. అండ్ పొటాటో కూడా యాడ్ చేసుకోవడం జరిగింది. పొటాటో అండ్ ఆనియన్ అలా వేసుకున్న తర్వాత మనం నెక్స్ట్ చేయాల్సింది ఏంటి అంటే ఒకసారి అలా మిక్సింగ్ చేసుకోవాలండి. మిక్సింగ్ చేసుకోవడం వల్ల ఏంటి అంటే నూనెలో అవి బాగా కలిసిపోతాయి. నెక్స్ట్ అవి కొద్దిగా వేడి అంటే వేడయ్యాక నేను నెక్స్ట్ క్యారెట్ అండ్ బీన్స్ అయితే వేయడం జరిగిందండి. బీన్స్ క్యారెట్ వేసుకున్న తర్వాత మరొకసారి అయితే మనం మిక్సింగ్ చేసుకోవాలండి. మిక్స్ మిక్సింగ్ చేసుకున్న తర్వాత కాస్త అలా నూనెలో వేగాక మా నెక్స్ట్ నేనైతే గ్రీన్ చిల్లీ వేసుకోవడం జరిగిందండి. గ్రీన్ చిల్లీ వేసుకొని మరొకసారి అయితే మనం మిక్సింగ్ చేసుకోవాలి. టమాటా కూడా యాడ్ చేసుకోవాలి. టమాటా యాడ్ చేసుకున్న తర్వాత ఆల్ ఇంగ్రీడియంట్స్ అన్నీ నూనెలో కలిసేలాగా గోధుమ రంగులోకి వచ్చేలాగా వేడి చేసుకొని మిక్సింగ్ అయితే చేసుకోవాలండి. నెక్స్ట్ వాటిలోకి మన రుచికి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి అయితే మనం అయితే మిక్సింగ్ చేసుకోవాలి. అలా కలియబెట్టుకున్న తర్వాత అవి అలా కాస్త కాస్త ఆయిల్లో వేడ అంటే ఉడికిన తర్వాత బాయిల్డ్ అయిన తర్వాత నెక్స్ట్ నేనైతే అల్లం పేస్ట్ అయితే యాడ్ చేసుకున్నానండి. అల్లం పేస్ట్ యాడ్ చేసుకొని నెక్స్ట్ మరొకసారి అయితే మనం కలియబెట్టుకోవాలండి. కలబెట్టుకోవడం వల్ల ఏంటంటే అవి బాగా మిక్స్ అయిపోతుంది, ఫ్లేవర్ అనేది ఆయిల్లోకి వచ్చేస్తుంది. నెక్స్ట్ నేను ధనియా పౌడర్ యాడ్ చేసుకున్నాను. కాస్త మంచి పించ్ ఆఫ్ సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఇంగువ కూడా యాడ్ చేశానండి. ఇంగువ యాడ్ చేసుకోవడం వల్ల మనకి డైజెషన్ అనేది మంచిగా అవుతుంది. మనం ఏ రెసిపీలోనైనా ఇంగ్లా ఇంగువ అనేది యాడ్ చేసుకోవచ్చు. సో నేను నెక్స్ట్ కరివేపాకు కొత్తిమీర అయితే యాడ్ చేసుకున్నాను. అలా యాడ్ చేసుకున్న తర్వాత మనం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని కాసంత అలా వేగిన తర్వాత అంటే గోధుమ రకం అన్నీ ఉడికిన తర్వాత ఆయిల్లో నేను మనం ఎంతైతే ఎన్ని కప్పుల semiya అయితే తీసుకుంటున్నాం దానికి వన్ is to two రేషియోలో అయితే వాటర్ అయితే తీసుకోవాలండి. నేనైతే వన్ కప్పు semiya అయితే తీసుకున్నానండి. సో దానికి వన్ is to two రేషియోలో నేను టూ కప్స్ వాటర్ అయితే యాడ్ చేసుకోవడం జరిగింది. అలా యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టే అలానే ఒక ఫైవ్ త్రీ మినిట్స్ అయితే అలా బాయిల్డ్ అయ్యేంత వరకు కూడా మనము అలా స్టవ్ మీద వెయిట్ చేయాలి. వాటర్ అనేది అలా బాగా మరగనిచ్చిన తర్వాత మనం వేసినటువంటి ఇంగ్రీడియంట్స్ యొక్క ఫ్లేవర్ అనేది వాటర్లోకి వచ్చేస్తుంది. వాటర్లోకి వచ్చేసిన తర్వాత మనం నెక్స్ట్ ఏం చేసుకోవాలంటే, మనం ఒక కప్పు semiya తీసుకున్నాం కదండి, ఆ కప్పు semiya అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. మిక్స్ చేసుకుని అలా టూ త్రీ మినిట్స్ అయితే అలా బాయిల్డ్ అవ్వాలి. బాయిల్డ్ అయిన తర్వాత నెక్స్ట్ అనేది semiya ఉప్మా అనేది రెడీ అయిపోతుంది. సో semiya ఉప్మా అనేది రెడీ. Please subscribe, like.